అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu funny old. అందరూ సులువుగా పాటించగలిగే యాభై వంటింటి చిట్కాలు మీకోసం మీ ఫ్రెండ్స్కి బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇది మీ వంటకు మరింత సులభతరం చేయడంలో, సమయం ఆదా చేయడంలో, భోజనాలను రుచిగా తయారు చేయడంలో సహాయపడగలదు. ఉల్లిపాయలను శుభ్రం చేయడానికి ఉల్లిపాయను కోయే ముందు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చేస్తే కళ్ళలో నీళ్లు రావు. దంతక్షతానికి చిక్కకూడదంటే చింతపండు పులుసు, పప్పు పులుసులు వంటకాల తర్వాత త్వరగా దంతక్షతం కొట్టి ఉంచండి. కాఫీకి మంచి రుచి కోసం కొత్తగా దంచిన కాఫీ గింజలను ఉపయోగించండి. కూరగాయలు తాజాగా ఉంచడానికి ఉల్లిపాయ, బంగాళాదుంపలను చల్లని, పొడి ప్రదేశంలో ఉంచండి. వెన్న పగుళ్ల నివారణ, వెన్న కరగడం నివారించడానికి కొద్దిగా పిండి కలిపి నిల్వ చేయండి. పెరుగు తేలికగా తయారు చేయడానికి పాలు మరిగించేటప్పుడు కొంచెం చక్కెర కలపండి. ఆకుకూరలు నిల్వ ఉంచడానికి ఆకుకూరలను తడిగా ఉంచకుండా పొడిగా తుడిచి ఫ్రిడ్జ్లో పెట్టండి. నిమ్మకాయ రసం తేలికగా తీసేందుకు నిమ్మకాయను కొద్దిసేపు గోరు వెచ్చని నీటిలో ఉంచి తేలు చేయండి. పండ్లను త్వరగా పండించేందుకు పండ్లను ఒక బ్యాగ్లో ఉంచి పక్కన ఒక అరటిపండు ఉంచండి. కూరగాయలు వేగవేయడానికి కూరగాయలను చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలా త్వరగా వేగుతాయి. ఉప్పు అదుపులో ఉంచడానికి ఉప్పు పొదుపుగా ఉపయోగించండి. తరచుగా రుచి చూసి కాస్త కాస్త కలపండి. ఇడ్లీలు నెమ్మదిగా అవ్వడం, ఆవిరి బాగా వచ్చే వరకు వేచి ఉండండి. అలా ఇడ్లీలు మెత్తగా అవుతాయి. వెన్న బదులు నూనె ఉపయోగించడం, వెన్న కరిగినట్లు చూపించాలి అంటే కొద్దిగా నూనె కలపండి. బియ్యం నీటి కొలత, ఒకటి కప్పు బియ్యానికి రెండు కప్పుల నీరు అంటే పరిమాణం ఖచ్చితంగా ఉంటుంది. వంటగదిలో గిన్నెను శుభ్రం, కొంచెం ఉప్పును పళ్ళు రుద్దండి. అలా శుభ్రంగా ఉంటుంది. కూరలు కోసినప్పుడు తక్కువ నీరు, కూరలు కోసినప్పుడు తక్కువ నీరు వాడండి. అలా పోషకాలు పోయవు. చేపల వాసన తొలగించేందుకు లెమన్ జ్యూస్ ఉపయోగించి చేతులు శుభ్రం చేసుకోండి. ఉల్లిపాయను వేగవేయడానికి ఉల్లిపాయ వేగవేయడంలో చిటికెడు ఉప్పు కలపండి. మామిడికాయ చారలు పెట్టడం, మామిడికాయలోని సారం తీసి చారలు పెట్టండి. అలా త్వరగా అవుతాయి. వెన్న కరకరలుగా చేసేందుకు వెన్నను చల్లగా ఉంచి తరిగి పిండి కలపండి. ఆపిల్ బ్రౌన్ కాకుండా ఉంచడానికి తరిగిన ఆపిల్స్ను నిమ్మరసం తాకకుండా ఉంచండి. కరివేపాకు తాజాగా ఉంచడానికి కరివేపాకు ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచండి. కిచెన్ నోరూరించే వాసన, వంట చేస్తుంటే దారిలో కొంచెం వెనెగర్ ఉంచండి. వంటల్లో తీపిని తగ్గించడానికి తప్పుగా తీపి ఎక్కువైనా కొంచెం ఉప్పు కలపండి. కూరగాయలు వేగించేటప్పుడు పాన్లో ఎక్కువ సమయం పెట్టవద్దు. తక్కువ సమయం పెట్టండి. అలా పోషకాలు ఉంటాయి. గరిటె వాడుక, పైన ఉండే వంట వస్తువులను తీసి వాడితే కరగదు. పండ్ల రసం తీయని జ్యూస్, పండ్లు చల్లగా ఉంచితే రసం ఎక్కువగా వస్తుంది. క్యారెట్ నిల్వ ఉంచడానికి క్యారెట్ తొక్క తీయకూడదు. ఉంచితే ఎక్కువ రోజులు ఉంటుంది. పెరుగు ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి పెరుగు కప్పులో కొంచెం ఉప్పు కలిపి ఉంచండి.
కొబ్బరికాయ రసం తీసేందుకు కొబ్బరికాయను కొంచెం వేడి చేసి రసం తీయండి. బంగాళాదుంపలు శుభ్రం చేయడానికి బంగాళాదుంపలను ఉప్పు నీటిలో ఉంచి తుడవండి. వంటలలో ఎక్కువ నూనె, తక్కువ నూనె వాడండి. అవసరమైతే తరువాత కలపండి. పప్పు త్వరగా ఉడికేందుకు పప్పు నానబెట్టి ఉంచండి. అలా త్వరగా ఉడుకుతుంది. గోధుమ పిండి నిల్వ ఫ్రిడ్జ్లో గోధుమ పిండి ఉంచితే ఎక్కువ రోజులు ఉంటుంది. సాంబార్ రుచి సాంబార్లో కొంచెం జీడిపప్పు పేస్టు కలపండి, రుచి మెరుగవుతుంది. బటర్ చిప్స్ ప్యాన్లో బటర్ వేసి చిప్స్ వేయండి. సలాడ్ చుట్టూ సలాడ్లో ఎక్కువ పొడి రుచులు కలపండి. నూనె పొగ కొట్టకుండా వేడి తగ్గించండి, అలా పొగ ఎక్కువ రాదు. అరటిపండ్లు నిల్వ అరటిపండ్లు విడిగా ఉంచాలి, అలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పుల్లని జ్యూస్ కొబ్బరి జ్యూస్ కలపండి, రుచి మెరుగవుతుంది. మినుములు మృదువుగా మినుములు మెత్తగా చేయాలంటే కొద్దిగా నానబెట్టి గ్రైండ్ చేయండి. వంటకాల వేడి వేడి తక్కువ చేస్తే ఎక్కువసేపు ఉడుకుతాయి. కూరగాయల ఆకులు ఆకులు వేడి నీటిలో ఉంచితే మెత్తగా అవుతాయి. కొబ్బరి నిల్వ కొబ్బరి తరగని దాన్ని చల్లగా ఉంచండి. పొడులు ముద్ద కాకుండా పొడులను ఎయిర్ టైట్ కంటైనర్లలో ఉంచండి. పెరుగు రుచి మెరుగుపరచడానికి పెరుగు చేస్తే కొంచెం పాలు కలపండి. మామిడికాయ తొక్క తొలగించడానికి మామిడికాయను కొద్దిసేపు చల్లగా ఉంచి తర్వాత తొక్క తీస్తే సులువుగా వస్తుంది. సిట్రస్ ఫ్రూట్ సిట్రస్ ఫ్రూట్ రసం తీయడానికి ముందు కొంచెం వేడి నీటిలో ఉంచండి. కొబ్బరికాయ పాలు పాలు తీయడానికి కొబ్బరికాయలో కొద్దిగా నీరు కలపండి. పెరుగు రుచి పెరుగులో కొంచెం దాల్చిన చెక్క పొడి కలిపితే రుచి మెరుగవుతుంది. ఈ చిట్కాలు వంటకు సులభతరం చేయడానికి, రుచిగా తయారు చేయడానికి మరియు సమయం ఆదా చేయడానికి ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి మరిన్ని విశేషాలు కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.